సక్సెస్లో ఉంటేనే సినీ సెలబ్రిటీలకు గుర్తింపు ఉంటుందన్న నిజం as ravikumar chowdary గారు చనిపోయిన తర్వాత మరోసారి నిరూపణ అయింది. గతేడాది రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె చనిపోతే చాలామంది సినీ సెలబ్రిటీలు ఆయన ఇంటికి వెళ్ళి మరీ రాజేంద్ర ప్రసాద్ గారి కుమార్తె పార్థివ దేహానికి నివాళులు అర్పించారు. ఆమెకు సినీ ఇండస్ట్రీతో ఏమాత్రం సంబంధం లేకపోయినా రాజేంద్ర ప్రసాద్ గారితో ఉన్న సాన్నిహిత్యం కారణంగా సినిమా వాళ్ళు ఆమెకు నివాళులు అర్పించారు. కానీ ఒకటికి ఎనిమిది సినిమాలు తీసిన దర్శకుడైన as ravikumar chowdary గారు చనిపోతే ఆయనకు నివాళులు అర్పించడానికి పెద్ద పెద్ద హీరోలు ఎవరూ కూడా వెళ్ళింది లేదు. జస్ట్ సోషల్ మీడియాలో ఓ పోస్టును పెట్టి రిప్ అంటూ ఓ మెసేజ్ని పెట్టి ఊరుకున్న వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఇది సినీ ఇండస్ట్రీలో సక్సెస్కు దక్కే గుర్తింపు. అటర్ ఫ్లాప్ సినిమాల దర్శకుడు కాకపోయి ఉంటే, ఆయన తీసిన అన్ని సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయి ఉండి ఉంటే ఈ రీతిలో ఆయన అంతిమయాత్ర ఉండేది కాదేమో. సరే, ఆ విషయాన్ని పక్కన పెడితే సినీ ఇండస్ట్రీలో మెజార్టీ శాతం మంది ఆయన దూరం పెట్టడానికి ప్రధానంగా ఆయన వ్యవహార శైలే కారణమని అంతా చెప్పుకునే మాట. ఆయనకు పొగరని, తలబిరుసు ఎక్కువని, మద్యం ఎక్కువగా తాగుతాడని, సినిమా ఫంక్షన్లకు కూడా మందు తాగి వస్తాడని, లైవ్లోనే మందు సీసా పట్టుకుని ఇంటర్వ్యూలు కూడా ఇస్తుంటాడని, ఇలా as ravikumar chowdary గారి గురించి ఎన్నో వార్తలు, మరెన్నో పుకార్లు. అవన్నీ పచ్చి అబద్ధాలు అని నేను అనడం లేదు, అన్నీ నిజాలే. కానీ ఆయన్ను అలా మార్చేసింది సినిమాలే అన్నది మాత్రం పచ్చి నిజం. వరుసగా ఫెయిల్యూర్సే పలకరిస్తూ ఉండటం వల్లే ఆయన మానసికంగా కుంగిపోయి మద్యానికి చేరువయ్యారు. ఆ మద్యం మత్తులోనో లేక నిజంగానే మనసులో ఈర్ష్యాద్వేషాలను పెంచుకున్నారు ఏమో కానీ చాలామందిపై ఆయన బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. gopichand వంటి సౌమ్యుడైన హీరోని సైతం నానా మాటలు అన్నారు. తనకు రెమ్యునరేషన్ ఇచ్చి బాలయ్యను హీరోగా పెట్టి సినిమాను తీసే ఛాన్స్ను ఇచ్చిన నిర్మాతను కూడా బండ బూతులు తిట్టారు. veerabhadra సినిమా రిజల్ట్ గురించి పెద్ద రచ్చ చేశారు. హీరోయిన్ను బహిరంగంగా ముద్దు పెట్టుకుంటే అది కాస్త నెట్టింట పెద్ద దుమారాన్ని రేపితే కామంతో ముద్దు పెట్టలేదు కదా, ఆమెకు లేని నొప్పి మీకేంటంటూ వితండ వాదము చేశారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో gopichand హీరోగా యజ్ఞం అనే సినిమాను తెరకెక్కించారు as ravikumar chowdary గారు. విలన్గా సక్సెస్లో ఉన్న gopichand గారిని మళ్ళీ హీరోగా మార్చి మరీ రెండు వేల నాలుగో సంవత్సరంలో as ravikumar chowdary గారు యజ్ఞం అనే సినిమాను తీశారు. ఆ సినిమా ఊహించిన విజయాన్ని నమోదు చేసింది. సూపర్ డూపర్ హిట్ అయింది. ఓ రకంగా హీరో gopichand గారి ఇమేజ్ను మార్చేసి విలన్ కెరీర్ నుంచి పూర్తిగా హీరోగా కొత్త కెరీర్ను స్టార్ట్ చేసేలా చేసింది. కట్ చేస్తే అదే రవికుమార్ చౌదరి గారితో రెండు వేల పదిహేను సంవత్సరంలో సౌఖ్యం అనే సినిమాకు as ravikumar chowdary గారు దర్శకత్వం వహించారు. అంటే దాదాపుగా పదకొండేళ్ల తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్ రిపీట్ అయిందనమాట. అయితే ఆ సౌఖ్యం సినిమా కాస్త అటర్ ఫ్లాప్ అవడంతో మళ్ళీ వారిద్దరి కాంబినేషన్ అసలు కుదరనే లేదు. గోపీచంద్ను నేనే హీరోగా చేశాను అన్న గర్వం as ravikumar chowdary గారిలో అణువణువున ఉంటుందంటంలో ఏమాత్రం సందేహం లేదు. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆగస్టు నెలలో ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో హీరో గోపీచంద్పై as ravikumar chowdary గారు తన అక్కసును వెళ్ళగక్కారు. అసలు ఆ ఇంటర్వ్యూలో రవికుమార్ చౌదరి గారు gopichand గురించి ఏమన్నారో ఆయన మాటలోనే చెప్పుకుందాం.
గతంలో అందరం చెట్టు కింద కూర్చుని భోజనం చేసేవాళ్ళం. ఒకరోజు ఓ హీరో కోసం వెళ్తే కొంతసేపు వెయిట్ చేయమని అన్నాడు. ఒరేయ్, అంత బలిసిందరా నీకు? గతంలో నా ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా వచ్చావు, ఇప్పుడు నీ దగ్గరకు నేను రావాలంటే ఐదారుగురు మందిని దాటుకుని రావాలా? విలన్గా నటించేవాడిని హీరోగా నేనే చేశాను. నా సినిమాతోనే వాడు హీరోగా గుర్తింపు పొందాడు. తర్వాత సినిమాకు వాడి పారితోషికం కన్నా నాదే ఎక్కువ. అలాంటప్పుడు ఆ బలుపు ఎందుకో అర్థం కాదు. వాడిప్పుడు ఎదురుపడినా నేను ఇలాగే మాట్లాడతా. ఒకప్పుడు నా సినిమాతో హీరోగా ఎదిగిన వాడు ఈరోజు పూర్తిగా మారిపోయాడు. రెండు వేల ఆరో సంవత్సరంలో రారాజు సినిమా షూటింగ్ కోటి ఉమెన్స్ కాలేజీలో జరుగుతుంది. గోపీచంద్ను కలవడానికి నేను వెళ్ళాను. అప్పటికి నేను బాలకృష్ణతో వీరభద్ర సినిమా తీసి ఫ్లాప్లో ఉన్నాను. ఈ కారణంతో మరో సినిమా తీద్దామని అడిగితే నన్ను దూరం పెట్టాడు. మంచి కథ రెడీ చేసి రండి చూద్దాం అని అవమానించాడు. ఒక సినిమా హిట్ కాగానే అంత బలిసిపోయిందా? అంత ఇగో ఏంటి నీకు? చిరంజీవి, బాలకృష్ణ, పవన్ కళ్యాణ్ల కంటే గొప్పోడువా నువ్వు అంటూ as ravikumar chowdary గారు హీరో gopichand గారిని ఉద్దేశిస్తూ చేసిన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో పెను దుమారాన్ని రేపాయి. నిజానికి హీరో gopichand గారు ఎలాంటి కాంట్రవర్సీల జోలికి వెళ్ళరు. తన మానాన తను సినిమాలు తీసుకుంటూ పోతూ ఉంటారు. అవి హిట్లైనా ఫ్లాపులైనా వరుసగా కుప్పలు కుప్పలుగా ఫ్లాపులు వచ్చి పడుతున్నా సరే దర్శకులే ఆ ఫ్లాపులకు కారణమంటూ ఏనాడు ఆయన ఎలాంటి విమర్శలు చేయలేదు. సౌమ్యుడిగా ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. అలాంటి gopichand గారిని ఉద్దేశించి as ravikumar chowdary గారు అలా విమర్శలు చేసేసరికి సోషల్ మీడియాలో ఆయనపై తెగ ట్రోలింగ్ జరిగింది. బుద్ధి ఉన్న వాడెవడు నీతో సినిమాను తీయరు, మందు తాగితే ఏం మాట్లాడుతున్నావో కూడా నీకు అర్థం కాదంటూ ట్రోలింగ్ పెరగడంతో చివరకు భరించలేక క్షమాపణలు చెప్పారు. గోపీచంద్ను తిట్టడం నా తప్పే అంటూ తన తప్పును ఒప్పుకున్నారు. గోపీచంద్తో గతంలో నాకు ఎలాంటి గొడవలు లేవు, నాకు ఆయన బిడ్డలాంటివాడు, తమ్ముళ్ళలాంటివాడు, gopichand విషయంలో నాదే తప్పు, క్షమాపణలు చెప్తున్నాను, దయచేసి దీన్ని ఇంతటితో వదిలేయండి అంటూ as ravikumar chowdary గారు తన తప్పును ఒప్పుకున్న పరిస్థితి ఆనాడు కనిపించింది. ఫ్లాపుల వల్ల మద్యానికి బానిసగా మారిపోయి మైండ్ కంట్రోల్లో లేని బలహీన సమయంలో చేసిన వ్యాఖ్యలే ఆయన కొంపముంచాయన్నమాట. ఇదే కాదు, బాలయ్య హీరోగా నటించిన వీరభద్ర సినిమా గురించి కూడా నాలుగేళ్ల క్రితం as ravikumar చౌదరికి ఆ సినిమా నిర్మాత ambika krishna గారికి పెద్ద రచ్చ జరిగింది. నిజానికి ఈ కాంట్రవర్సీని మొదలుపెట్టింది నిర్మాత ambika krishna గారే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మార్చి నెలలో ఓ యూట్యూబ్ ఛానల్కు ambika krishna గారు ఇంటర్వ్యూ ఇచ్చారు. బాలయ్య గారంటే మీకు ఎంతో ఇష్టం కదా, మరి నిర్మాతగా ఆయనతో తీసిన వీరభద్ర సినిమా రిజల్ట్ విషయంలో మీరు ఎలా ఫీల్ అవుతారు, ఆ సినిమా అసలు ఎందుకు ఫ్లాప్ అయిందంటారు అని ఆ ఇంటర్వ్యూలో అడిగితే ambika krishna గారు కాస్త ఘాటు వ్యాఖ్యలే చేశారు. బాలయ్య నటించిన వీరభద్ర సినిమా అంత ఘోరంగా ఫెయిల్ అవ్వడానికి కారణం దర్శకుడు ఏఎస్ రవికుమార్. ముమ్మాటికి అతని ఫెయిల్యూర్ వల్లే భారీ డిజాస్టర్ వచ్చింది. పరమ దుర్మార్గపు నీచుడు వాడు, నాకు ఎలాంటి మొహమాటమూ లేదు, వాడు పెద్ద నీచుడు, ఆ మాట చెప్పడానికి నాకేం భయం లేదు, వాడి వల్లే సినిమా పాడైపోయింది, వాడు ఇష్టం వచ్చినట్టు సినిమాని తీసేసి ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఖర్చు పెట్టించేసి ఒక్కటి కూడా సరిగా చేయలేదు. చెప్పిన కథ ఒకటి, చేసిన స్క్రిప్ట్ ఒకటి, అనుకున్న బడ్జెట్ ఒకటి, ఖర్చు పెట్టించింది మరొకటి. ఒళ్ళు పొగరుతో అహంకారంతో సినిమా తీసి మొత్తం నాశనం చేశాడు.
బాలయ్య గారి కాల్ షీట్లు దొరికి సినిమా వచ్చిందంటే మనం ఎంత జాగ్రత్తగా సినిమా తీయాలి. వాడు మాత్రం తాగి షూటింగ్కి వచ్చేవాడు. బాలయ్య గారు కూడా వీడి మీద కేకలు వేశారు, తిట్టారు, అయినా మారలేదు. కానీ సినిమా విషయంలో బాలయ్య గారు చాలా నిబద్ధతతో ఉంటారు. దర్శకుడు ఎలాంటి వాడైనా సరే ఆయన చెప్పిందే చేస్తారు. వీరభద్ర సినిమా పోవడానికి కారణం బాలయ్య కాదు, దర్శకుడే. ఆ నీచుడి వల్లే నా సినిమా పోయింది, నేను కూడా చాలా నష్టపోయా. పాపం బాలయ్య గారు తర్వాత కూడా అన్నారు మనం మళ్ళీ చేద్దామని. అది ఆయన మంచితనం. షూటింగ్ సమయంలో చాలాసార్లు చెప్పి చూశాం, చాలా గొడవలు కూడా అయ్యాయి, బూతులు కూడా వచ్చాయి అంటూ దర్శకుడు ఏఎస్ రవికుమార్పై వీరభద్ర సినిమా నిర్మాత ambika krishna గారు విరుచుకుపడ్డారు. అఫ్కోర్స్ ఆయన డబ్బులు పోయాయి కాబట్టి అంత స్ట్రాంగ్గా విమర్శలు గుప్పించారంటంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ambika krishna గారు అలా అనేసరికి as ravikumar chowdary గారిలో అహం పొడుచుకుని వచ్చింది. నిర్మాత చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలంటూ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ambika krishna కథలు బాగా చెప్తాడు, నన్ను హీరోగా పెట్టుకుని సినిమా చేస్తే బాగుంటుంది. నేను షూటింగ్కి తాగి వచ్చేవాడిని అయితే నాతో అన్ని సినిమాలు నిర్మాతలు ఎలా చేస్తారు? నేను అంత మూర్ఖుని కాదు. పెద్ద పెద్ద నిర్మాతలు నాతో సినిమాలు చేశారు. నిజంగా నాపై కంప్లైంట్ చేయాలనుకుంటే దిల్రాజు గారు, అరవింద్ గారులకే అర్హత ఉంది. వాళ్ళు నన్ను అన్నా పడతాను, ఎందుకంటే మా మధ్య చిన్న చిన్న ఇష్యూస్ జరిగాయి. వీరభద్ర సినిమా రిజల్ట్ విషయంలో ambika krishna కామెంట్స్తో నేను బాధపడ్డాను. ఆయన డబ్బులు పోయాయి కాబట్టి ఆయనకు బాధ ఉండడంలో తప్పేం లేదు. కానీ కొన్నిసార్లు మంచి సినిమాలు కూడా పోతాయి. శంకరాభరణం సినిమా ఫ్లాప్ కదా, తర్వాత అర్థం చేసుకునే దాన్ని హిట్ చేశారు. భవ్య క్రియేషన్స్తో సి కళ్యాణ్తోనూ లాంగ్ జర్నీ చేస్తూ ఉన్నాను కదా, నేను తాగి షూటింగ్లకు వస్తే వాళ్ళు నాతో మళ్ళీ మళ్ళీ సినిమాలు తీస్తారా? ambika krishna చెప్పినవన్నీ అబద్ధాలే, వాస్తవం కాదు. నా అభిమాన హీరోతో పనిచేసే అవకాశం ఇచ్చారు కాబట్టే ఆయనంటే నాకు ఇప్పటికీ గౌరవం ఉంది. మరోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి కామెంట్లు చేస్తే అసలైన గుంటూరుని లైవ్లో చూస్తారంటూ ambika krishna గారికి as ravikumar chowdary గారు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఆ వివాదం అంతటితో ముగిసినా నిజానికి నిర్మాత ambika krishna గారు చెప్పిన మాటల్లో తప్పేమీ లేదు. ఆయన వ్యాఖ్యలు తప్పు కావచ్చు, కానీ వీరభద్ర సినిమా ఫ్లాప్కు మాత్రం దర్శకుడైన ఏఎస్ రవికుమార్ గారిదే పూర్తి బాధ్యత. ఆ సినిమా కథ ఏంటో, బాలయ్యకు ఆ విగ్గేంటో, ఆ డైలాగులేంటో, ఆ సీన్లేంటో, అసలు ఆ థాట్స్ ఆ దర్శకుడికి ఎలా వచ్చాయో, బాలయ్య కూడా ఆ సినిమాకు ఎలా ఒప్పుకున్నారో కూడా అంతా ఆ భగవంతుడికే ఎరక. వీరభద్ర సినిమా రిజల్ట్ గురించి కాంట్రవర్సీ అయిపోయిందిలే అనుకుంటే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఆగస్టు నెలలో ఓ హీరోయిన్కు లైవ్లోనే ముద్దు పెట్టి మరోసారి వీధన పడ్డారాయన. రాజ్ తరుణ్ హీరోగా నటించిన తిరగబడరా సామి సినిమా టీజర్ లాంచ్ ఈవెంట్కు ఆ సినిమాలో నెగిటివ్ రోల్లో నటించిన మన్నారా చోప్రా కూడా పాల్గొంది. ఆ సినిమాకు దర్శకత్వం వహించారు కాబట్టే as ravikumar chowdary గారి పక్కనే నిలబడి ఆమె ఫోటోలు కూడా దిగింది. మొదటగా మన్నారా చోప్రా భుజంపై చేయి వేసి ఫోటోను దిగిన ఏఎస్ రవికుమార్ గారు ఆ తర్వాత ఆమె బొగ్గపై ముద్దును కూడా పెట్టారు. ఆ టైంలో మన్నారా ఆశ్చర్యపోయినా నవ్వుతూ లైట్ తీసుకుంది. అయితే మీడియా మాత్రం అస్సలు ఊరుకోలేదు.
ఆ వీడియోను పదే పదే పబ్లిష్ చేసి రవికుమార్ చౌదరి గారిని తప్పుపట్టింది. అఫ్కోర్స్ అది ముమ్మాటికి తప్పే. సోషల్ మీడియాలో కూడా తెగ ట్రోలింగ్ జరిగింది. దీనిపై రియాక్ట్ అయిన as ravikumar chowdary తాను చేసిన పనిని సమర్థించుకున్నారు. ముద్దే కదా నేను పెట్టుకున్నాను, అది కూడా నేనేమైనా కసిగా ముద్దు పెట్టుకున్నానా? కాదు కదా. కామంతో ముద్దు పెట్టుకున్నానా? కాదు కదా. ఆప్యాయతతో ముద్దు పెట్టాను. నా కూతురికి కూడా అలాగే ముద్దు పెడుతూ ఉంటాను. అది తప్పెలా అవుతుంది? మీ మీడియా వాళ్ళకే అసలు పని లేదు, బుర్ర లేదు, ఆ అమ్మాయికి లేని నొప్పి మీకెందుకు అంటూ ఎదురు ప్రశ్నించి మరీ వితండవాదం చేశారు. ఇలా చెప్పుకుంటూ పోతే దర్శకుడు as ravikumar chowdary గారి జీవితంలో ఎన్నో కాంట్రవర్సీలు ఉన్నాయి. ఈ తరహా నేపథ్యం కారణంగానే ఆయన చనిపోయినా కూడా సరైన రీతిలో ఆయనకు నివాళి దక్కలేదన్నది వాస్తవం. ఇదండి as ravikumar chowdary గారి కెరీర్లో ఉన్న కాంట్రవర్సీల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.